నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. KTR గారు నిన్న మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క దొంగ ఎమ్మెల్యేలను ఇట్టనే పట్టిస్తా ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రమంతటా తెలంగాణ రాష్ట్ర యూరియా సమస్యలపైన ఈరోజు ఎవరు కూడా ఫోకస్ చేయట్లా. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అంతో కొందో యూరియా ఎక్కడికి వెళ్తుంది, అసలు ఎన్ని వేల మెట్రిక్ టన్నుల యూరియాని పేపర్ ప్రకటనలోనే చూస్తూ ఉన్నాం, లారీల కొద్ది యూరియాలు వస్తూ ఉన్నాయి, మరి ఆ యూరియా ఎటు పోతున్నాయని ఆరాధిస్తే ఒక ఎమ్మెల్యే దొరకనే దొరికిండు. ఈ కాంగ్రెస్ పార్టీ ఏ దొంగతనాలు చేసినా కూడా ఇట్టనే దొరికిపోతున్నారు అన్నట్టు. జూలై సినిమాల బ్రహ్మానందం దొరికిపోయినట్టుగా ఆతిరిగా ఫటాఫటా దొరికిపోతున్నారు. అందులోనూ మిర్యాలగూడ ఎమ్మెల్యే ఈ యూరియా పైన హైలైట్ ట్విస్ట్ అసలు మామూలు కాదు. లారీలే ఆయన అమ్ముకున్నాడట. మరి అమ్ముకుంటే అమ్ముకున్నాడు, కానీ అంత దారుణంగా ప్రజల్ని మోసం చేసి రైతాంగాన్ని మోసం చేసి యూరియా రావట్లేదు అనుకుంటూ కేంద్రం మీద దోషేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న డ్రామా అంతా ఇంత కాదు. ఏమనంటారు వీళ్ళు, రష్యా ఉక్రెయిన్ ఉద్యమం వల్ల రష్యా నుంచి ఇంపోర్ట్ అయ్యే ఆ యూరియా ఆగిపోయింది. మోస్ట్లీ భారతదేశానికి ప్రపంచ దేశాలకు యూరియాని సప్లై చేసే రష్యాలోనే యూరియా కొరత ఏర్పడింది, అందుకనే మనకి యూరియా రాలేదు. మరొకడు ఏమంటాడు, బీజేపీడు ఆ మాట అంటాడు, ఈ పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగిన వల్ల మనకు యూరియా కొరత ఏర్పడిందని ఇంకొకరు అంటారు. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు ధూమ్ధామ్గా ఇతర పక్క రాష్ట్రాలకు యూరియాని అమ్ముకుంటున్న దుస్థితి ఏర్పడతా ఉంది. అదే విషయాన్ని KTR గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు యూరియా బుక్కుతున్నారు. మిర్యాలగూడ Congress MLA Battula Laxma Reddy gunmen lorry urea తీసుకుపోయి బ్లాక్లో అమ్ముకున్నాడు. విన్నారా? ఇది గన్మెనే లారీ యూరియా తీసుకుపోతే ఎమ్మెల్యే గోదాం యూరియా తీసుకుపోయి ఉంటాడు. రైతులకు ఇవ్వాల్సిన యూరియాను బ్లాక్లో అమ్మి అడ్డంగా దొరికిన Congress MLA gunmen lorry urea లోడ్ను బ్లాక్లో అమ్మేసి మిర్యాలగూడ కాంగ్రెస్ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఇక ఈ విధమైన వ్యాపారాన్ని మొదలుపెట్టారు. కొందరు ఎమ్మెల్యేలేమో ఇసుక సంపదన, వాగుల్లో ఉన్న ఇసుక, గోదావరిలో ఉన్న ఇసుకని ఆ విధంగా కొట్టేసుకుని బాగుపడతా ఉన్నారు. కానీ ఈరోజు రాష్ట్రానికి వెన్నుముకైన రైతాంగాన్ని ఏడిపించుకుంటూ ఆ యూరియాని కూడా ఈరోజు బ్లాక్లో అమ్మిస్తున్నారని నేను ఫ్యూ డేస్ కిందనే దీనిపైన వీడియో చేయడం జరిగింది. కొన్ని వందల కోట్ల స్కామ్కి పాల్పడుతూ ఉన్నారు. నిజానికి ప్రజలకు అందించాల్సిన ఈ యొక్క యూరియాని వీళ్ళు వీళ్ళ జేబులు నింపుకోవడానికి ఆ యూరియాని పక్కదారికి మళ్లించిన పరిస్థితి కూడా మనకు అవపడతా ఉంది. అదే విషయాన్ని KTR గారి నోట వినుకునే ప్రయత్నం చేస్తే
ఇప్పుడు పొద్దున వార్త చూస్తే ఇగో వీళ్ళ మిర్యాలగూడ ఎమ్మెల్యే కొత్తగా గెలిచిన కాంగ్రెస్ ఆయన ఉన్నాడు కదా, ఆయన గన్మ్యాన్ ఒక లారీ యూరియా తీసుకుపోయినాడు. ఆయన గన్మెన్. మరి గన్మెనే లారీ యూరియా తీసుకపోతే ఎమ్మెల్యే ఎంత ఎత్తుకపోవాలి మరి? మీరు ఒక లారీ లోడ్ గన్మెన్ ఎత్తుకపోతే ఎమ్మెల్యే సాబ్ కనీసం ఒక గోదామని ఎత్తుకపో వద్దా? ఇజ్జత్ కా సవాల్. గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ కథ. ఆఖరి యూరియా కూడా బుక్తారు, నాకు అర్థం కాదు. అది కూడా తింటారా రైతుల నోటికాడి ముద్ద గసొంటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
లా అండ్ ఆర్డర్ అదుపు తప్పింది, భారీ క్రైమ్ రేట్ పెరిగిపోయింది, హైదరాబాద్ని పట్టించుకునే వాడే లేడు. కాంగ్రెస్కి ఓటేయడం అంటే మన ఇండ్లు మనం కూలగొట్టుకున్నట్టే. కాంగ్రెస్ నేతలు యూరియా బుక్కుతుర్రు మరియు బ్లాక్ మార్కెట్ దందా నడిపిస్తుర్రు. ఎమ్మెల్యే గన్మెన్ లారీ ఎరువులు అమ్ముకుంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారు, అరుదైన మాటలు చెప్పారు. తెలంగాణ సమాజం మేలుకునే విధంగా ఈరోజు రైతుకు అన్యాయం చేస్తున్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క బాగోతాన్ని, ఈ యొక్క దొంగ వ్యవహారాన్ని KTR గారు ఇట్టనే బయట పెట్టడం జరిగింది. విన్నారా మిత్రులారా? యూరియా దేనివల్ల రావడం లేదు? నరేంద్ర మోడీ పాకిస్తాన్తో యుద్ధం చేయడం వల్లనో, లేకుంటే పైనుంచి నరేంద్ర మోడీ ఇస్తలేడు అనేదో ఇది కాదు ముచ్చట. ఉన్న యూరియాని అన్నీ మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో, ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో అన్ని స్థానాలకెల్లా ఉన్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి యూరియా బస్తాలు అమ్ముకుంటుర్రు. గన్మెన్లేమో లారీలు అమ్ముకుంటుర్రు, అదేవిధంగా ఎమ్మెల్యేలేమో గోదాములు గోదాములు అమ్ముకుంటుర్రు. మరి యూరియా ఎడిపోతుంది? One step to Karnataka, another step to Andhra Pradesh, ఇంకా మిగతా తదితర రాష్ట్రాలకు సప్లై చేస్తున్నట్టు కొన్ని మనకు ఆ విషయాలు అంతా ఉన్నాయి. ఇది యూరియా పైన. యూరియా కోసం రైతన్నలేమో ఒకరు యూరియా కోసం పోతుంటే ఆటో ఢీ కొట్టుకొని ఒక రైతు చనిపోయాడు. మరికొందరు రైతులేమో నిలబడి నిలబడి స్పృహ తప్పి పడిపోయిన పరిస్థితి. మరికొందరు మహిళా రైతులు వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని జ్వరం ఉన్నా కూడా వాళ్ళను తీసుకొచ్చి మరి లైన్లో నిలబడుతున్న పరిస్థితి ఈరోజు. ఈరోజు అడ్మినిస్ట్రేషన్ చేజారిపోయింది, క్రైమ్ రేట్ బీభత్సంగా పెరిగిపోయింది. రాష్ట్రంలో ఈ శాంతి భద్రతలు అనేది లేవు. అసలు తెలంగాణ రాష్ట్రంలో హోంమంత్రి అసలు ఇక రేవంత్ రెడ్డికి ఏం చెప్పినా తక్కువే, కానీ యూరియా మాత్రం ఈ విధంగా అమ్ముకుంటున్నారు. ఈరోజు యూరియా కోసము రైతులు నిజం చెప్పాలంటే అన్ని పనులు వదులుకొని కళ్ళ ముందు పొలం ఖరాబ్ అవుతుంటే ఏం చేయాలో అర్థం కాక ఈరోజు రైతుల సతమతమవుతూ ఉంటే యూరియాని మాత్రము విచ్చలవిడిగా అమ్ముకుంటా ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల గన్మెన్లు. అంటే రేవంత్ రెడ్డి ఎంత అమ్ముకోవాలి, రేవంత్ రెడ్డి అన్నదమ్ములు ఎంత అమ్ముకోవాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎంతమంది అమ్ముకోవాలి, ఎమ్మెల్యేలు ఎంతమంది అమ్ముకోవాలి, వారి కార్యకర్తలు ఎంత అమ్ముకోవాలి? విచ్చలవిడి దందాలు నడుస్తూ ఉన్నది యూరియా పైన. సంపాదించుకున్నవానికి సంపాదించుకున్నంత. కేసీఆర్ గారు ఒక అసెంబ్లీలో ఉండి మాట చెప్తాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మనం సకాలంలో అందించిన మూడే మూడు రోజులు అనుకుంటూ ఏ దళారీ వ్యవస్థకు కూడా అమ్మలేదు, రైతు కేంద్రాలకు పంపించి మరి రైతులకు అందేటట్టు చేసినాం అనుకుంటూ ఆ రోజు యూరియాని యూరియా తీరుగానే చూస్తున్నారు. అదే కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్తారు, యూరియా రైతులు వాడతారు అధ్యక్ష, కాంగ్రెస్ వాళ్ళు తింటామంటే పంపిస్తామని చెప్పిండు కదా. అదే తీరుగా ఈరోజు ఆ యూరియాని బుక్కుతా ఉన్నారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ ఎమ్మెల్యేలు. ఇంత సిగ్గుమాలిన పన.
పోయి పోయి రైతుల పొట్ట కొట్టడం ఇది కరెక్టా? యూరియా అమ్ముకునుడు ఇది ఘోరాతి ఘోరమైన పరిస్థితి.